అందరికీ నమస్కారం. కాలము విధి లేక kalamu panchangam అనేటువంటి శీర్షికలో రేపటి పంచాంగం గురించి తెలియజేస్తున్నాము. రేపు 24/7/25 సంవత్సరం ఆషాఢ మాసం బహుళ అమావాస్య రాత్రి 12:41 దాకా 1 నిమిషాల దాకా ఉంది. పునర్వసు నక్షత్రం సాయంత్రం 4:44 దాకా ఉంది. తదుపరి పుష్యమి ఆశ్లేష నక్షత్రం, పుష్యమి నక్షత్రం. వర్జ్యము శేషం 6:50 దగ్గర నుంచి 48 నిమిషాలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. రాత్రి మళ్ళీ తిరిగి 12:29కి శేషవర్జ్యమే 2 సార్లు కూడాను. ఇక్కడ ఇక బుధవారం జనసంఖ్య 4 పడింది. పునర్వసు నక్షత్రం పూర్తిగా ఉంది కాబట్టి సాయంత్రం దాకా గురువు యొక్క శక్తి, గురు బుధుల యొక్క శక్తి.